97,000 మంది నేతన్నలకి 50 ఏళ్లకే 4,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాం. స్కిల్ డిజైన్ నేర్పించి ఆదాయం పెంచే విధానం తీసుకుని వస్తాం. చేనేత కార్మికుల ఆరోగ్యం కోసం ఆరోగ్య బీమా కోసం 10 కోట్ల రూపాయలు వెంటనే ఇస్తున్నాం. పొదుపు నిధిలో థ్రిఫ్ట్ ఫండ్లో రాష్ట్ర ప్రభుత్వ వాటా 8% నుంచి 16% పెంచి నేతన్నల భవిష్యత్ అవసరాలకు దోహదపడతాం. 70 కోట్ల రూపాయల వరకు జీఎస్టీ రియంబర్స్ చేస్తాం. గ్రూపుగా మగ్గం పెట్టుకోవడానికి స్థలం ఇస్తాం. ఇల్లు లేకపోతే చేనేత కార్మికులకు మగ్గాలు ఏర్పాటు చేసుకోవడానికి 4.30 లక్షల రూపాయలకు అదనంగా మరో 50,000 రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. ఉత్పత్తులకు సరైన ధర రావడానికి అన్ని విధాలుగా సహకరిస్తాం. ప్రైవేటు రంగాలు కూడా చేనేతను ప్రోత్సహించే విధంగా సహకరిస్తాం. 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తాం. 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు.
ఇబ్బందులున్నాయని వదిలిపెట్టలేదు. నేను మొదటి రోజునే 5 సంతకాలు పెట్టాను. 5 సంతకాలు కేబినెట్లో పెట్టి నిర్ణయాలు చేసి అమలు చేశాం. మన పిల్లల ఉద్యోగాల కోసం మెగా డిఎస్సి సంతకం పెట్టాను. 16,347 ఉద్యోగాలు ఇవ్వడానికి ముందుకు పోతున్నాం. ప్రాసెస్ ప్రారంభమైంది. వీలైనంత తొందరలో ఈ ఉద్యోగ నియామకాలు జరుగుతాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే సమయంలో పేదవాళ్ళకి ఏదైతే ఆ రోజు ఒక మాట చెప్పాను, ప్రతి ఒక్క ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటా, మీ బాధ్యత తీసుకుంటానని చెప్పి పింఛన్ 4,000 రూపాయలు ఇస్తానని చెప్పాను. అంతేకాదు ఏప్రిల్ నుంచే ఇస్తా అన్నాను. అందుకే ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలో 7,000 రూపాయలు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చిన పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు కూడా 4,000 రూపాయలు రెండో నెల కూడా ఇచ్చాం, ఎప్పుడూ ఇస్తాం. 65 లక్షల మందికి దగ్గర దగ్గర నెల నెల 2,737 కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇది మీరు చూసి సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. 5 సంవత్సరాల్లో ఒక్క పెన్షన్లో 1,65,000 కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళకిచ్చే ప్రభుత్వం, మానవత్వం ఉండే ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీరు